మొన్నటి వరకు పంచిన వాటిలలో ఈ దుప్పట్లు, కిరాణా సరుకులు అన్నీ వచ్చాయిలే కానీ వంటకు సంబంధించిన గిన్నెలు అయితే ముందు బిందు రాజశేఖర్ గారు మాకు అందించారు. Thanks అండి.
విఆర్ఎం మీడియా khammam పట్టణంలో గత వారం రోజుల క్రితం కురిసినటువంటి భారీ వర్షాలకు పంపింగ్ వేల్ ప్రాంతంలో గలటువంటి పెద్దమ్మ గుడి ప్రాంతంలో ఉన్నామండి. ఈ వరద ప్రాంతాలకు గురైనటువంటి ప్రజలు ఇక్కడ చూస్తూ గమనిస్తూ ఉన్నాము. బిందు రాజశేఖర్ గారు స్వచ్ఛందంగా స్పందించి వారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి గ్రాసరీస్ మరియు ఇంటి సామాగ్రిని కూడా ఇంటి సామాగ్రిని కూడా వారికి పంపిణీ చే కార్యక్రమం చేపట్టారు. అదేవిధంగా వారికి దుప్పటిగా దుప్పట్లు కానీ ఇంకా ఇతరత్ర సామాగ్రిని కూడా సమకూర్చడానికి వారు ముందుకొచ్చారు. అంటే ఇది స్వచ్ఛందంగా అండి, అంటే వాళ్ళు ఇక్కడ వీళ్ళ పరిస్థితులను గమనించి వరద బాధితులైనటువంటి ప్రజానీకాన్ని చూసి వాళ్ళు స్వచ్ఛందంగా స్పందించి వాళ్ళు వాళ్ళకి చేతున్నంత అంటే వాళ్ళకు ఉన్న సామర్థ్యాన్ని బట్టి ఈ ప్రతిరోజు అంటే వాళ్ళకు గత మూడు రోజులుగా వీరు అనేక రకాలైనటువంటి సామాగ్రిని కూడా వాళ్ళు ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి వాళ్ళు వాళ్ళ వంతుగా వాళ్ళు పంపిణీ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. చూ చూడొచ్చు ఇక్కడ ఉన్నటువంటి విజువల్స్లో మనం చూసుకోవచ్చు. చూశారు కదా ఎంతమంది వరద బాధితులు ఉన్నారు అంటే వాళ్ళ యొక్క పరిస్థితులు చాలా దారుణమైన పరిస్థితి నెలకొన్నటువంటిది. అంటే వరద తీవ్రత వల్ల వాళ్ళు సర్వం కోల్పోయినటువంటి పరిస్థితి అండి ఇక్కడ. అంటే చుట్టూ వాళ్ళు ఇంటికి ఉన్నటువంటి చుట్టూ ప్రహరీ గోడలు, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి సామాగ్రితో సహా అంటే కనీసం కనీసం ఏ ఎటువంటి ఇది కూడా అవసరానికి వాడుకునేటువంటి ప్రతి వస్తువుతో సహా మొత్తం వరదలో మొత్తం వరదలో కొట్టుకుపోవడం జరిగింది. అంటే అంత తీవ్రమైనటువంటి వరద ఇక్కడ తీవ్రంగా వచ్చినటువంటి సందర్భం అండి. సో అలాంటి సందర్భంలో బిందు అండ్ రాజశేఖర్ గారు వాళ్ళు వాళ్ళ యొక్క సహృదయంతో ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి వాళ్ళ వంతుగా వాళ్ళ యొక్క సహాయాన్ని ఇక్కడ అందిస్తున్నారండి.
పంపింగ్ వెల్ రోడ్ ప్రాంతంలో గల పెద్దమ్మ గుడి ఏరియాలో ఉన్నటువంటి ఇక్కడ వరద బాధితులకు ఇక్కడ స్వచ్ఛందంగా స్పందించి వారు వారికి ఇక్కడ నిత్యావసరాలకు ఉపయోగపడేటువంటి సామాగ్రిని పంపిణీ చేయడం జరిగింది. వాళ్ళు తీసుకున్న వారి మాటలు, వారి స్పందనని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా.
నమస్తే అండి, నా పేరు సరిత అండి. మాది khammam పంపింగ్ రోడ్, పెద్దమ్మగుడి రోడ్ అండి. మాకు వరద వచ్చి చాలా నష్టమైందండి. చాలా గో గోడలన్నీ పడిపోయి, చాలా ఇళ్ళన్నీ సామాన్లన్నీ కొట్టుకుపోయి చాలా ఇబ్బంది పడుతున్నామండి. ఇప్పుడు దాకా వచ్చిన వస్తువుల్లో దుప్పట్లు, నిత్యావసర సరుకులు కొన్ని కొన్ని రావడం జరిగినాయండి. First of all church father వాళ్ళకి thank you so much అండి. మాకు ఈ వంట సామాగ్రి అనేది మాకు అందించారు. ఇచ్చిన బిందు రాజశేఖర్ గారికి మా ధన్యవాదాలండి. Thank you so much అండి హెల్ప్ చేసినందుకు.
నమస్కారం అండి. మాకు ఈ వరదల వల్ల వెనక తలుపులన్నీ ఓపెన్ అయినాయి, ముందు కూడా తలుపులు ఓపెన్ అయ్యి పిల్లల బట్టలని వంట సామాన్లు అన్నీ వెళ్ళిపోయినాయి. మొన్నటి వరకు పంచిన వాటిలల్లో ఈ దుప్పట్లు, కిరాణా సరుకులు అన్నీ వచ్చాయిలే కానీ వంటకు సంబంధించిన గిన్నెలు అయితే ముందు బిందు రాజశేఖర్ గారు మాకు అందించారు. Thanks అండి.
స్థానిక పెద్దమ్మ గుడి ప్రాంతంలో గలటువంటి ఇక్కడ వరద బాధితులు ఉన్నారు. ఇక్కడ వారి మాటల్లో తెలుసుకుందాం, వారి యొక్క స్పందన కూడా తెలుసుకుందాం.
సార్ నమస్కారం సార్, మాది ముప్పై డివిజన్ పెద్దమ్మ తల్లి గుడి ఏరియా, చర్చి లైన్ వీధి మాది. స్థానికులం సర్వం కోల్పోయాం మేము. వరదలు వచ్చేసి ప్రహారీ గోడలు, ఇళ్ళకి నీళ్ళు వచ్చేసి ఎలక్ట్రానిక్ బట్టలు, తినే సట్లు సరవలు ఎయ్యి లేకోకుండా బియ్యంతో సహా నిత్యావసర సరుకులతో సహా అన్నీ కోల్పోయినాం. మాకు బిందు శేఖర్ గారు వారి యొక్క ఆధ్వర్యంలో మాకు వండుకోవడానికి ఈ సట్లు, ఇంకా గ్యాస్ పొయ్యిలు, ఇంకా నిత్యావసర సరుకులు ప్రతి ఒక్కటి కూడా మాకు ఎంతో దైవప్రదంగా దేవుడి రూపంలో వాళ్ళు మాకు అందజేశారు. వారు చేసిన వారు చేసిన మేలు మేము ఎన్నటికీ మరవలేము. ఇలా ఎవరు కూడా ఇవ్వలేదు. అనేక మంది వచ్చి మాకు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం భోజనాలు పెట్టారు. కానీ ఇలా మేము ఈ ఎంతో గొప్పవి ఇవి ఇవి వండుకోవడానికి, చేసుకోవడానికి మాకు ఎల్లకాలం మా వెంటే ఉండేవి అన్నమాట. ఇవన్నీ వాళ్ళు చేయడం చాలా ఆనందదాయకం. వారికి ధన్యవాదాలండి.
పెద్దమ్మ గుడి ప్రాంత వాస్తవ్యులకు వరద బాధితులు ఉన్నారు. వారి మాటల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సార్, నా పేరు ఉపేందర్ సార్. మేము మాది పంపింగ్ రోడ్డు, పెద్దమ్మ తల్లి బ్యాక్ సైడ్ చర్చి కాడ మాకు బిందు రాజశేఖర్ గారు నువ్వు ఇది ఇంట్లో సరిపడే వస్తువులు అందించారు.
నూనె ప్యాకెట్.
వాళ్ళకి నా కృతజ్ఞతలు. ఇట్లా మంచి మనసులు ఉన్నంతకాలం మాలాంటి పేద ప్రజలు కడుపు నిండుతూనే ఉంటుంది. వాళ్ళకి చాలా కృతజ్ఞతలు. చాలా మంచి పని చేశారు. ఇట్లాంటి చాలా పనులు మంచి మనసున్న వాళ్ళు వచ్చి మాకు ఇట్లా అవసర వస్తువులు ఇచ్చి ఇవ్వగలరని చెప్తున్నాను. Thank you.
ఇక్కడనే అండి, ఈ చర్చి దగ్గర బిందు రాజశేఖర్ గారు మాకు సరుకులు ఇస్తున్నారు. చాలా మంచిగా ఈ చర్చి నుంచి మాకు చాలా అంద అందినాయి. దుప్పట్లు కూడా ఇచ్చారు. చాలా వరకు సహకరించారు.
munneru వరద బాధితుల సహాయార్థం బిందు రాజశేఖర్ గారు స్వచ్ఛందంగా స్పందించి ఇక్కడ ఉన్నటువంటి వరద బాధితులకి వారికి ఉన్న ఇంటికి సం సరిపడినటువంటి ఒక సామాగ్రిని వారికి ఇక్కడ వీరికి వరద బాధితులకి అందించారు. తీసుకున్నటువంటి వారి మాటలో వారి స్పందన ఇక్కడ ఉన్న తెలుసు తెలుసుకుందాం.
Sir, first of all Bindu Rajasekhar వాళ్ళు పంపించినందుకు, సార్ వాళ్ళు పంపించినందుకు మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. ఇక్కడ munneru పరివాహక ప్రాంతాల్లో కొట్టుకుపోయే గృహాలకి ఎంతో సాయం చేస్తున్నారు, చాలామంది పంపిస్తున్నారు. కానీ సార్ వాళ్ళు మాత్రం పాత్రలను పంపించారు, అన్నీ కొట్టుకుపోయాయి అందరి. సో అది పంపించినందుకు చాలా కృతజ్ఞతలు సార్. అందరూ చాలామంది ఇక్కడ ఎంతోమంది తన ఇల్లులను కోల్పోయారు. సో ప్రభుత్వం కూడా చాలా సాయం చేయాలని కోరుకుంటున్నాను సార్. మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను బిందు రాజశేఖర్ వాళ్ళ గారికి. Thank you very much sir.
ఈ ప్రాంతమంతా వరదల వల్ల మునిగి సమస్తము కోల్పోయిన ప్రజలు, ఎదురు చూస్తున్న ప్రజలు, సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రజలకు అపన్నాస్తంలాగా ఈరోజు సాయంకాల సమయంలో రాజశేఖర్ గారు, బిందు, వారి బంధువులు, రక్త సంబంధులు అందరూ కలిసి ఈ ప్రాంతంలో అందరికీ కిరాణము, ఇంటికి కొన్ని గిన్నెలు, అలాగే కొన్ని ప్లేట్లు ఇవ్వడం జరిగింది. సుమారుగా రెండు వందల మందికి పైగా సహాయం పొందారు. ప్రజలు ఇంకా ఎదురు చూస్తున్నారు. ఈ సమయంలో వారికి ఇచ్చిన మంచి మనసును బట్టి దేవుడు వారిని దీవించాలి. ఇంకా పేర్లు లిస్ట్ అవుట్ చేసుకున్నారు. ఆ రేపటి కూడా వారు సిద్ధపడుతున్నారు. వారి కుటుంబాలు దేవుడు దీవించి ఆశీర్వదించాలి. మా పెద్దక్క కాంతక్క కూడా వారితో పాటు వచ్చింది. కాంతక్క ఇక్కడే ఉండి ఈ విధంగా పూర్ ఫీడింగ్ సొసైటీ అధ్యక్షులు ప్రభాకర్ గారికి కూడా సాయం చేశారు. ఇలాగ సాయం చేస్తున్న కుటుంబాలు మీ అందరి ఆదరణ వల్ల వాళ్ళు ధైర్యం పొందుకోగలుగుతున్నారు. మాకు దిక్కులు ఏమైన వారం కాదు, మాకు అనేక మంది సహాయకులు దేవుడు లేపాడని దేవుడికి మహిమ కలుగుతుంది. అనేక మంది వారి కష్టార్జితంలోంచి తీసుకొచ్చిన దాన్ని బట్టి దేవుడికి మహిమ కలుగుతుంది. ఇలా బిందు రాజశేఖర్ గారు సాయంకాల సమయంలో రావటము, ఈ చాలామంది ప్రజలు వారి కన్నీళ్లు తోడబడ్డాయి. దేవుడి కృప మీతో ఉండుగాక. ఆమేన్.
చూశారు కదండి ఇక్కడ ఉన్నటువంటి వరద బాధితులు. ఆ వరద బాధితుల యొక్క కష్టాల్ని చూసి చలించిపోయి ఎవరైతే ఈ యొక్క సహాయాన్ని చేయదలుచుకున్న వచ్చారో వారు కూడా ఇప్పుడు మనతోటే ఉన్నారు. బిందు రాజశేఖర్ గారు ఉన్నారు, బిందు గారు ఉన్నారు. వారి స్పందన తెలుసుకుందామండి. బిందు గారు నమస్తే అండి, చెప్పండి చెప్పండి ఇప్పుడు మీ ఈ వరద చూశారు కదా, వరద బాధితులను కూడా చూశారు కదా, వందలాది మంది వచ్చారు.
నమస్తే అండి.
ఆ వందలాది మంది వాళ్ళు అన్నీ కోల్పోయి, అంటే సర్వం, అంటే ఈ ఇంట్లో ఏ ఒక్క వస్తువు లేనటువంటి పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు.
అవునండి. అవునండి.
మీరు ఆ దృశ్యాలను కూడా చూశారు, అది చూసి చలించిపోయి మీ వంతుగా మీరు ఏదో చేయాలని వచ్చారు కదా, ఆ యొక్క స్పందన మీరు మీ మాట.
అవును. అవునండి. యాక్చువల్‌గా నేను ఇక్కడికి రావడానికి కారణం ఇది గ్రేస్ మినిస్ట్రీస్ అనేసి. హ్మ్. ఇక్కడ ఒక పాస్టర్ గారు ఉంటారండి. తను బాగా సేవ పరంగా అన్నతోని మేము గూడా ఎప్పుడు అన్న ఏద ఏది చేసినా కానీ అన్నతోని మేము పాలి భాగస్తులం అవుతాం ఇక్కడ. సో, ఇక్కడ అన్న వాళ్ళ పరిస్థితిని చూసి యాక్చువల్‌గా ఇది మామూలుగా ఇలా చూడ్డానికొచ్చాను. కానీ అన్న వాళ్ళే ఆహ్, సండే వీళ్ళకి ఫ్లడ్ వచ్చింది. ఆ ఫ్లడ్ వచ్చిన రోజు మొత్తం అందరూ పైకి ఆహ్, చర్చ్‌కి రెడీ అయిన వాళ్ళందరూ ముప్పై మెంబర్స్‌ని తీసుకొనన్న అక్కడ రోజు నిత్య అంటే రె రోజు వీళ్ళకి ఆహ్, ఫుడ్ పెడతారు అన్న. సో, ఆ ఫుడ్‌ని కూడా తీసుకొని పైకెక్కారు. యాక్చువల్‌గా ఫస్ట్ వీళ్ళు. ఫ్లడ్డింగ్ అప్పటికి స్టార్ట్ అవుతుంది. కొంతవరకు నీళ్ళు రాంగానే పైకెక్కారు. పైకెక్కి అన్న అన్న వాళ్ళంతా పైనున్నారు. ఇక అదంతా మొ మొత్తం అంతా ఫ్లడ్ వచ్చేసింది కంప్లీట్‌గా. అన్న వాళ్ళు ముప్పై మెంబర్స్‌తోని పైననే ఆ రెండు డేస్ ఉన్నారు. కింద మొత్తం మునిగిపోయింది. అన్న వాళ్ళకి మొత్తం అంతా కొట్టుకుపోయింది. ఇక్కడ మా ఆంటీ వాళ్ళ ఇల్లు కూడా ఉన్నది. సో, ఆంటీ వాళ్ళది మొత్తం అంతా కొట్టుకుపోయింది. <clears throat> One day తర్వాత నాకు యాక్చువల్‌గా నేను న్యూస్‌లో చూస్తున్నాను కానీ ఇటు రాలేదు. మొత్తం ఫ్లడ్ ఉంది కాబట్టి రాలేదు. ఆ నెక్స్ట్ డే నేనొచ్చాను. వచ్చాక చూస్తే మొత్తం అంతా మొత్తం సర్వం కోల్పోయిన వాళ్ళే ఉన్నారిక్కడ.
ఏ ఒక్కళ్ళని చూసినా గానీ అసలు అయ్యో! అనడం తప్ప మనం ఏం చేయలేకపోతున్నామే అని ఒక బాధలాగా అనిపించేసి, ఇంకా అప్పటి నుంచి నేను సె థర్డ్‌న స్టార్ట్ చేశానండి. ఆ రోజు నుంచి ఏ ఏదన్నా ఏదో ఒక రకంగా అంటే నాకు తోచిన సహాయం నేను చేస్తూ వచ్చాను. లైక్ ఫుడ్ ప్రొవైడ్ చేశాము. తర్వాత బెడ్ షీట్స్ ఇచ్చాము. డ్రెసెస్, శారీస్ వీళ్ళంతా కట్టు బట్టలతో నిలబడిపోయి ఉన్న పరిస్థితి. యాక్చువల్‌గా రెండు, మూడు డేస్ ఒకే డ్రెసెస్‌లో ఉన్నారు అందరూ. చిన్న పిల్లలకి వాటర్ లేవు యాక్చువల్‌గా వీళ్ళకిక్కడ. సో, సర్వీస్ చాలామంది చేయడానికొచ్చారు. అందులో నేను గూడా ఒక నా ఫ్యామిలీ గూడా ఒక ఇదిగా. సో, సరిపోలేదు యాక్చువల్‌గా. నా దగ్గర ఉన్న ఫండ్‌తోనైతే నేను బాగా హ్యూజ్‌గా ఏం చేయలేకపోయాను. కానీ ఒక మూడు, నాలుగు డేస్ అయితే నేను నా స్వతం స్వతహాగా నేను చేయాలి అనుకోని నాది నా పరంగా నేను చేసేసాను. చేసిన తర్వాత నాకొక చిన్న ఆలోచనొచ్చింది. అరే! నా ఫ్రెండ్స్ ఉన్నారు. <clears throat> నా ఫ్రెండ్స్‌ని ఎవరినన్నా అడిగితే బావుంటది గదా! అని. జస్ట్ నాకు చాలా మొహమాటము. యాక్చువల్‌గా నేనేదన్నా చేస్తా. నేను చేసేది ఎవరికీ చెప్పను. నాకలా ఇష్టం ఉండదు. సో, మీడియా ముందుకు రావడం కూడా ఇదే ఫస్ట్ టైమ్ నేను. కానీ నా ఫ్రెండ్స్ ఉన్నారు గదా! నా చిన్నప్పుడు బ్యాచ్ అది. సో, దాంట్లో బెస్టీస్ నా బెస్టీస్ పది మెంబర్స్ ఉంటాము. పది మెంబర్స్‌లో ఐదు మెంబర్స్ ఇండియాలో ఉన్నారు. ఐదు మెంబర్స్ ఔట్ ఆఫ్‌లో ఉన్నారు. సో, ఒక మెసేజ్ పెట్టాను. ఒక చిన్న వాయిస్ నోట్ పెట్టాను. ఇలా ఉందే పరిస్థితి మరి అంటే వాళ్ళందరూ అవునే మేము చూస్తున్నాము. కానీ మేమేం చేయలేకపోతున్నాము. సో, మాకు చేతనైంది ఏదో ఒకటి చేద్దాం అనుకున్నా వాళ్ళు అక్కడున్న వాళ్ళు రెస్పాండ్ అయ్యారు. సో, రెస్పాండ్ అయిన వాళ్ళలో ఒకళ్ళు, ఇద్దరు కొంత ఫండ్ నాకు ఇ ఇవ్వగలిగారు. సో, ఇక్కడున్న వాళ్ళు కొంత హెల్ప్‌ఫుల్‌గా ఉన్నారు. ఉషా అని నా ఫ్రెండ్ వచ్చింది. నా ఫ్రెండ్ నాకు కంప్లీట్‌గా ఇక్కడ నాకు ఆహ్, చాలా సపోర్టివ్‌గా ప్రతి దాంట్లో షాపింగ్ చే షాపింగ్ అయినా వీళ్ళకి కావాల్సిన వస్తువులు తీసుకున్నాము. హ్మ్. తర్వాత ఫుడ్ ప్రొవైడ్ చేసాము. తర్వాత కొంత గ్రోసరీస్ ఇచ్చాము. తర్వాత కొన్ని గిన్నెలు, బట్టలు. <clears throat> So, అలా కొంత శారీస్, వాళ్ళకి కావాల్సిన దుప్పట్లు అన్నీ మళ్ళీ ప్రొవైడ్ చేయగలిగాను నేను. సెకండ్ టైమ్ కూడా నేను ఇవ్వగలిగాను. సో, ఈరోజు ఇక్కడికొచ్చి మళ్ళీ చాలా ఆహ్, పెద్ద మొత్తంలోనే ఇవ్వగలిగా. దేవుని కృప వల్ల. ఇది మొత్తం అంతా దేవుని దయ వల్లనే నేను చేయగలిగాను. సో, నాలాగా మీరందరూ ఇంకా రియాక్ట్ అయ్యి చాలా చోట్ల floods ఉన్నాయి. విజయవాడ ఇలా కూడా ఉన్నారు. సో, అందరూ ఏదో కొంత సహాయం అంటే ఆహ్, ఒకళ్ళకి ఒకళ్ళు హ్యాండ్ టు హ్యాండ్ వెళ్తేనే అందరం చేయగలుగుతాము. సో, నా విన్నపం ఏంటంటే ఎవరైనా ఏ చిన్న సహాయమైనా మన ఇంటి పక్కన వాళ్ళకైనా పర్లేదు. ఒక చిన్న సహాయమైనా చెయ్యండి. ఎవరైనా కానీ అది ఏ సహాయం అని ఏం లేదు. అందరూ పెద్ద భారీ ఎత్తున అని ఏం చేయాల్సిన అవసరం లేదు. మన ఇంటి పక్కన వాళ్ళకి ఆకలేస్తుంది అంటే మనది ఒక పూట అన్నం తీసి పెట్టినా చాలండి వాళ్ళకి.
సో, ఆకలితోని చాలామందున్నారు. చాలా ఇల్లు కోల్పోయిన వాళ్ళున్నారు. అసలు అంటే చాలా బయటకొచ్చి వర్క్ చేయలేని వా వాళ్ళు కూడా ఉన్నారు. లైక్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు, తర్వాత ఓల్డ్ ఏజ్ వాళ్ళు, చిన్న చిన్న పిల్లలుండి అలా కొంచెం ఉన్నారు. వాళ్ళందరినీ కొంచెం దృష్టిలో పెట్టుకొని ఈ ఏరియానే కాదు చాలా ఏరియాస్ ఉన్నాయి కాబట్టి ఎవరికి తోచిన సహాయం వాళ్ళు ఆ ఏరియాస్‌లలో ఎవరికైతే ఎక్కడ దగ్గరున్నారో అక్కడ అందరూ చేయండి. అలానే నాకు సపోర్టివ్‌గా నా హస్బెండ్, నా మదరు, నా ఫ్యామిలీ, నా ఫ్రెండ్స్. స్పెషల్లీ నా ఫ్రెండ్స్‌కే thanks చెప్పాలి నేను. సో, ఆహ్, వెంకట్, ఆహ్, హ్మ్, ఇంకొక బ్రదరు సాయి సింగ్ ఇలా అందరూ అంటే నాకు చాలా ఆహ్, నాకు అంటే ఫిజికల్‌గా ఆహ్, వీళ్ళందరూ నాకు సపోర్టివ్‌గా ఉండి, నాకు ప్రతి దాంట్లో అనమాట సపోర్టివ్‌గా ఉండి ప్రతీదీ చేశారు. So, thank you so much. When అందరికీ చాలా చాలా thanks. అంటే నేను ఒక్కదాన్నయితే చేయలేకపోదును యాక్చువల్‌గా. కొంతవరకే చేయగలుగుదును. కానీ అందరు నాకు సపోర్ట్ చేశారు కాబట్టి నేను చాలా హ్యూజ్‌గానే చేయగలిగాను. ఇంకా చేస్తా. ఇంకా చేయాలని ఆశ ఉంది. ఆహ్, నాలాగా ఎవరన్నా స్పందిస్తే ఇక్కడికొచ్చి చెయ్యండి. ఇక్కడ చాలా మందికి చాలా నీడ్స్ ఉన్నాయి. ఇక్కడనే కాదు చాలా చోట్ల చాలా మందికి చాలా నీడ్స్ ఉన్నాయి. ప్రొవిజన్ చాలా ఉ అవసరం ఉంది అందరికీ. సో, బట్టలంటే చాలామంది ఇస్తున్నారు గానీ ప్రొవిజన్స్ అయితే ప్రొవైడ్ చేయండి. ఆహ్, ఇంకా డిషెస్ అలా గూడా ఇవ్వండి. ఎందుకంటే డిషెస్ మొత్తం అందరికీ చాలా మందికి కొట్టుకొని ఎళ్ళిపోయాయి. గోడలు మొత్తం కూలిపోయాయి. అసలు ఇంట్లో ఉన్న సామాను ఒక్కటి గూడా లేదు. ఈవెన్ స్పూన్ గూడా లేని ఇల్లులు చాలా ఉన్నాయి ఇక్కడ. సో, అందుకనే మేము డిషెస్ కూడా ప్లాన్ చేసుకున్నాం. చేసేసాము, ఇచ్చేసాము. సో, నీడ్స్ ఏమేమైతే ఉన్నాయో వాళ్ళకి అవన్నీ చూసి ఇచ్చేసామండి. అలానే మీరు గూడా మీకు ఏదైతే కనిపిస్తుందో దాని ప్రకారం వెళ్ళండి. ఒక్కరోజైనా ఎవరికైనా ఏదైనా హెల్ప్ చేయండి.
మీరు ఇలాంటి కార్యక్రమాలు అంటే సేవా కార్యక్రమాలు అంటే ఈ ఇలాంటి విపత్కరమైనటువంటి పరిస్థితులలో ఇలాంటి సేవా కార్యక్రమాలు గతంలో ఎప్పుడైనా ఇలాంటివి జరిగాయి కదా?
యాక్చువల్‌గా ఇదంతా నాకు నాకు చిన్నప్పటి నుంచే helping నేచరు. అది బేసిక్‌గా నాకు మా మమ్మీ నుంచి వచ్చింది. చిన్నగా చేస్తా. అంటే ఎవరన్నా హ్మ్, ఓల్డ్ ఏజ్ హో వాళ్ళు ఉన్నారు అంటే అక్కడికి ఆహ్, వెళ్ళి ఏదైనా హెల్ప్ చేయడం అలా అలవాటు. నాకు ఓల్డ్ ఏజ్ హోమ్స్‌కెళ్ళడం అలవాటు బాగా. ఆహ్, ఆర్ఫన్స్ ఉంటే ఆర్ఫన్స్‌కి ఎక్కువ వెళ్తా నేను. నా బర్త్‌డేస్, మా marriage day most of the time మేము ఎప్పుడు మా ఇంట్లో చే మా ఇంట్లో చేసుకుంటాము. మా ఇంట్లో చేసుకున్న లెవెల్‌లోనే మా ఓల్డ్ ఏజ్ హోమ్‌లో గానీ, ఆర్ఫన్స్‌లో గానీ ఉంటాయి మాక్సిమం.
సో మీకు మీ మదర్ మీకు ఇన్స్పిరేషన్ ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడానికి.
యెస్. యెస్. అవునండి. మా మమ్మీ మొత్తానికి మా మమ్మీ వల్లనే నాకు యాక్చువల్‌గా ఈ helping నేచర్ వచ్చింది. సో, మా మమ్మీ చిన్నప్పటి నుంచి అది నేర్పించింది కాబట్టి ఇంకా మ మేము ఇంక చేయగలుగుతున్నాము అంతే. ఎక్కువైపోయింది. ఎక్కడికెళ్ళినా గానీ ఈ ఇలా చేయడం ఎక్కువ అల అలవాటయిపోయింది. అంటే బయటికెళ్ళి ఇవ్వడం అనేది కరోనా అప్పటి నుంచే మేమెళ్ళి ఇవ్వడం జరుగుతుందండి.
Thank.
మరొకసారి బిందు రాజశేఖర్ గారికి విఆర్ఎం మీడియా తరపున ధన్యవాదాలు తెలుసుకుంటూ, చూశారు కదండి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. వందలాది మంది ఈ వరద బీభత్సానికి నిరాశ్రులైనటువంటి వారు, అంటే ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క సామాన్తో సహా ప్రతిదీ వరదమయంలో మునిగిపోయినటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితి సమయంలో బిందు రాజేష్ గారు స్వచ్ఛందంగా స్పందించి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి వారి యొక్క సహృదయంతో వాళ్ళకి ఇంట్లో ఉండేటువంటి నిత్యంగా ఉండేటువంటి అంటే వాళ్ళు వంట చేసుకునేటువంటి వంట సామాగ్రిని మరియు మరియు ప కూరగాయలు అయితేనేమి ఇంకా దానికి సంబంధించినటువంటి పచేరీ సామాన్లతో పాటు బ్లాంకెట్స్ కూడా వారి యొక్క స- సహృదయంతో బిందు రాజేష్ గారు వాళ్ళ యొక్క సహృదయంతో చాలా వరకు ఎంతో హెల్ప్ చేసుకుంటూ వస్తున్నారు. ఇలాంటి ఆ, విపత్కరమైనటువంటి ఆ, పరిస్థితులలో ఎవరైనా సరే ముందుకు రావాలని చెప్పేసి ఈ ఈ యొక్క వరద బాధితులకి మీ వంతుగా మీరు సహాయం చేయాలని చెప్పేసి ఇక్కడ మే- మేము కోరుకుంటున్నారు. వాళ్ళ తరపున కూడా ఇంకా ముందు ముందుకి ఇలాంటి వారికి చాలా సహాయం అందించాలనే దృక్పథంతో వాళ్ళు గత మూడు రోజులుగా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేపడుతున్నటువంటి దృశ్యాలు మనం చూసాం కూడా. మీలో కూడా ఇలాంటి ఆ, ఆ, ఏదైనా చారిటీ చేయాలని అంటే ఇట్లాంటి ఒక సేవా దృక్పథం కలిగిన వారు కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, దాని ద్వారా మీరు మాకు సంప్రదించవచ్చని తెలియపరుస్తున్నాం. చూస్తూనే ఉండండి V R M media news channel. Cameraman వెంకట్తో మీ రవికుమార్.